నేరేడు పండు పేరు వినగానే నోరూరుతోంది. పుల్లగా ఉండే స్వచ్ఛమైన రుచి, వాటి రంగు, వాసన ఇవన్నీ మన చిన్ననాటి జ్ఞాపకాలను తళుక్కున మెరిపిస్తాయి. కానీ నేరేడు కేవలం ఒక రుచిపరమైన పండు మాత్రమే కాదు, దానిలో ఆరోగ్యానికి సంబంధించిన అనేక గుణాలున్నాయి. అంతేకాదు, చాలామందికి తెలిసింది ఒక్కటే, నేరేడు పండును తినడం మంచిది. కానీ తిన్న తర్వాత మిగిలిపోయే విత్తనాల విషయంలో చాలామంది నిర్లక్ష్యం చూపుతుంటారు. వాసన ఉన్నప్పుడు ముత్యాల్లా వదిలేస్తారు. కానీ నిజంగా వాటిలో అంత గొప్ప ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయని మీకు తెలుసా? నేరేడు పండులో ఫైబర్ మోతాదు ఎక్కువగా ఉంటోంది. ఇది మలబద్ధకం, అజీర్ణం లాంటి సమస్యలను దూరంగా ఉంచుతోంది. విత్తనాల్ని పొడి చేసి వాడితే పేగుల పని బాగుంటుంది. జీర్ణక్రియ సజావుగా జరిగేలా చేస్తోంది. నేరేడును తక్కువ ఉప్పుతో కలిపి తినడం ద్వారా జీర్ణక్రియ మునుపెన్నడూ లేనంత మెరుగవుతోంది. విత్తనాల్లో ఉండే విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు చర్మానికి కావలసిన పోషకాలను అందిస్తాయి. ఇవి మొటిమలు తగ్గించి చర్మాన్ని నిగారింపుగా మార్చే గుణం కలిగి ఉంటాయి. విత్తనాల పొడి పాలల్లో లేదా తేనెతో కలిపి వాడితే ముడతలు తగ్గుతాయి. ప్రకాశవంతమైన నలుపులేని చర్మం మీ సొంతమవుతోంది. నేరేడు విత్తనాలను ఎండబెట్టి పొడి చేయడం ద్వారా జీవనక్రియను చక్కదిద్దుకోవచ్చు. శరీరంలోని కొవ్వును కరిగించే ప్రక్రియను వేగవంతం చేస్తాయి. ఆకలి తగ్గించి తక్కువ క్యాలరీలతో ఎక్కువ శక్తినిచ్చే లక్షణం విత్తనాల్లో ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వారు వాటిని క్రమం తప్పకుండా వాడటం వల్ల మంచి ఫలితం కనబడుతోంది. విత్తనాల్లో పొటాషియం అధికంగా ఉండటం వల్ల రక్తపోటు నియంత్రణలో సహాయం అందుతోంది. గుండె సంబంధిత సమస్యలు తలెత్తకుండా ఉండటానికి ఇది ఉపయోగకరం. రోజువారీ ఆహారంలో వీటిని చేర్చడం ద్వారా గుండె పని బాగుంటుంది. రక్తనాళాలు శుభ్రంగా ఉండడంతో గుండె దెబ్బతినే అవకాశాలు తగ్గుతాయి. మధుమేహంతో బాధపడుతున్న వారికి నేరేడు విత్తనాలు సహజ పరిష్కారంగా నిలుస్తాయి. వీటిలోని సహజ యాంత్రిక లక్షణాలు రక్తంలో గ్లూకోజ్ స్థాయిని నియంత్రించడంలో సహాయపడతాయి. ఇన్సులిన్ ప్రభావం మెరుగుపరచడంలో కూడా ఇది ఉపయోగకరంగా ఉంటోంది. షుగర్ స్థాయిలను సమతుల్యంగా ఉంచడంలో ఇవి సహాయపడతాయి. ఇక నుంచి నేరేడు తిన్నాక విత్తనాలను పారేయకండి. వాటిని ఉపయోగించి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి.